वाग्भवेश्वर्यै विद्महे कामेश्वर्यै च धीमहि तन्नो शक्तिः प्रचोदयात्। अथ बालासहस्रनाम।
హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్ డీప్ ఛానల్ మెసేజ్ ఎలా ఉన్నాయి అనేది ఈరోజు చూద్దాము. ఇది చాలా రోజులు అయిపోయింది డీప్ ఛానల్ చూసి. అండ్ ఇక్కడ ఏ నవరాత్రులు ఈరోజు నుంచి స్టార్టింగ్ అండి. అందరికీ నవరాత్రులు శుభాకాంక్షలు. అండ్ ఈరోజు బాలా త్రిపుర సుందరి దేవి అవతారం, అందరికీ శుభాకాంక్షలు. ఓకే, ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. ఈరోజు వీడియో డీప్ ఛానల్ మెసేజ్ అని చెప్పాను కదా. నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే 3 టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్స్ నేమ్స్ లేని వాళ్ళు పార్ట్నర్ని ఊహించుకోండి. ఓకేనా? ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ డీప్ ఛానల్ మెసేజెస్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ డీప్ ఛానల్ మెసేజ్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్ డీప్గా వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వీడియో చూస్తున్న వాళ్ళ గురించి డీప్గా ఏం ఆలోచిస్తున్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వీడియో చూస్తున్న వాళ్ళ గురించి డీప్గా ఏం ఆలోచిస్తున్నారు. ఓకే, డీప్గా ఏం ఆలోచిస్తున్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వాళ్ళ గురించి డీప్గా ఏం ఆలోచిస్తున్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. 1 minute, messages కూడా చూద్దాము. ఇది మర్చిపోయాను తీయటం, కార్డ్స్ తీయటం మర్చిపోయాను ఈ కార్డ్స్. ఓకే, ఇవి కూడా చూద్దాం. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ డీప్గా ఏం ఆలోచిస్తున్నారు వాళ్ళ గురించి క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వీడియో చూస్తున్న వాళ్ళ గురించి డీప్గా ఏం ఆలోచిస్తున్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వాళ్ళ గురించి ఓకే డీప్గా ఏం ఆలోచిస్తున్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. క్లియర్గా క్లారిటీగా చూపించండి. You are my cards కనిపిస్తున్నాయా? You are my sunshine. Okay, ఇవి పైకి పెడతాను, మీకు కనిపించవచ్చు కనిపించకపోవచ్చు. ఓకే ఓకే, మీరు మారిపోయారు అంటున్నారు మీ పార్ట్నర్స్. ఓకే, నువ్వు ఏదైనా చేయగలవు, నువ్వు ఏదైనా సాధించగలవు. ఓకే, చూపించండి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వాళ్ళ గురించి డీప్గా ఏం ఆలోచిస్తున్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఇంకొకసారి కలుపుతాను. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ డీప్గా వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. కార్డ్స్ పడిపోతున్నాయి, ఫీలింగ్స్ అలా ఉన్నాయి, ఎనర్జీస్ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ అంతా టెన్షన్ టెన్షన్, కంగారు కంగారు. ఓకే, ఓకే, వీళ్ళైతే చాలా పెయిన్ అనుభవిస్తున్నారండి ప్రస్తుతం. ఓకే, కాల్స్ కానీ మెసేజ్ కానీ చూద్దాం ఎంతవరకు వస్తుందో. వీళ్ళైతే మీరే వాళ్ళ వెలుగు, మీరే వాళ్ళ ఒక మీలాంటి పర్సన్స్ వాళ్ళ లైఫ్లో దొరకరు. మీరే ఒక మంచి పర్సన్స్ అండ్ మీరే వాళ్ళకి వెలుగు అనమాట. అంటే వాళ్ళ జీవితానికి మీరు ఒక వెలుగు. మీ వాల్యూ అనేది బాగా తెలిసి వస్తుందండి ఈ వాకవే మోడ్లో అండ్ బ్రేకప్ సిచ్యువేషన్లో. మీ పార్ట్నర్స్కి డీప్గా చూస్తే మీ వాల్యూ అనేది చాలా బాగా తెలిసి వస్తుంది. ఎవరైతే వాకవే చేసేసారో రిలేషన్షిప్ పట్ల, నాకు నీ రిలేషన్షిప్ అవసరం లేదు అని మీరైతే ఏదైతే వాకవే చేసేసారో దాని గురించి వీళ్ళు ఎక్కువగా బాధపడుతున్నారు. మీరు వాకవే చేసిన తర్వాత మళ్ళీ వీళ్ళ గురించి అసలు ఆలోచనలు, వీళ్ళ వైపు ఆలోచనలు కానివ్వండి, వీళ్ళ వైపు చూడటం కానివ్వండి, అలాంటివి ఏమీ చేయట్లేదు మీరు అట్ ప్రెసెంట్. దానికి వీళ్ళు ఎక్కువగా డిప్రెషన్ లాంటి ఫీలింగ్ వస్తుంది. అంటే మీరు వాళ్ళ వెంట పడటం కానివ్వండి, గతంలో వెంటపడినట్టుగా నువ్వు నా లైఫ్లో ఉండు, నా లైఫ్లో నువ్వు ఉంటేనే నాకు నా జీవితం అన్నట్లుగా మీరు ఉండట్లేదు ఇప్పుడు అట్ ప్రెసెంట్ మూమెంట్లో. మీరు మూవ్ ఆన్ అయిపోయారు అన్న విషయం వాళ్ళకి అర్థమవుతుంది. ఓకేనా? మీ లైఫ్లో మీరు బిందాస్గా ఉంటున్నారు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు, మీరు మూవ్ ఆన్ అయిపోయారు వాకవే చేసిన దగ్గర నుంచి. అంటే మీరు చాలా పెయిన్ అనుభవించారు, చాలా బాధపడ్డారు ఈ రిలేషన్షిప్ పట్ల. మీరు గతంలో వాళ్ళ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు గతంలో చాలా బాధపడ్డారు అని కూడా తెలుసు. వీళ్ళ ప్రవర్తనకు కానివ్వండి, వీళ్ళు చేసిన మోసానికి కానివ్వండి, వీళ్ళు మిమ్మల్ని ఏ సిచ్యువేషన్లో పెట్టారో దానికి అంత గతాన్ని గుర్తు తెచ్చుకుంటున్నారనమాట. వీళ్ళు చేసిన మోసం కానివ్వండి, చెప్పాను కదా, వీళ్ళు ఏదైతే మీ పట్ల చేశారో అది గుర్తు తెచ్చుకుంటున్నారు. దానివల్ల ఇంకా ఎక్కువగా పెయిన్ వస్తుందన్నమాట వాళ్ళకి. ఓకే, మీరే వాళ్ళకి ఒక వెలుగులాగా కనిపిస్తున్నారు. వాళ్ళకి, వాళ్ళ జీవితానికి మీరే ఒక స్పాన్సర్ అండ్ ఒక వెలుగునిచ్చే పర్సన్స్.
గతంలో ఆప్షన్స్ ఉన్నాయని రిలేషన్షిప్ని వద్దు అనుకుని వెళ్ళిపోయారు మీ లైఫ్లో నుంచి. అండ్ గతంలో కూడా మీరు చాలా అంటే చాలా బాగా చూసుకున్నారండి వీళ్ళని. అండ్ వీళ్ళు ఏంటంటే దానికి కృతజ్ఞతా భావం అనేది చెప్పటానికి ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు ఎట్ ప్రజెంట్ మూమెంట్లో. అంటే వాళ్ళు ఎంత బాధను చూపించినా, ఎంత కొట్టినా తిట్టినా సరే, ఎంత బాధను చూపించినా, అండ్ ఇక్కడ ఒకళ్ళు మ్యారేజ్, ఒకళ్ళు అన్మ్యారేజ్, సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు, అన్మ్యారేజ్ వాళ్ళు, అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి. ఓకే, ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ అంటే mother and father, brother and sisters, lovers, friends ఎవరైనా చూడొచ్చు, అందరికీ వర్తిస్తుంది. డీప్ ఛానల్ మెసేజ్ కాదా, అందరికీ వర్తిస్తుంది. కాబట్టి వీళ్ళు ఏంటంటే గతంలో మీ వైపుగా ఏదైతే పెయిన్ ఇచ్చారో దానికి మీరు భరించారు, చాలా అంటే చాలా భరించారు. ఎంత పెయిన్ ఇచ్చినా సరే మీరు భరించేవాళ్ళు ఈ పర్సన్ని. ఇక మీరు భరించలేక రిలేషన్షిప్లో నుంచి వాకవే చేసేసారు. కాబట్టి గతంలో ఏదైతే మీరు వీళ్ళు చేసిన తప్పు కానివ్వండి, మోసానికి కానివ్వండి భరించారో దానికి కృతజ్ఞత అనేది మొదలైందనమాట వీళ్ళలో. ఇలాంటి పర్సన్స్ లైఫ్లో ఉంటారా? ఇలాంటి పర్సన్స్ లైఫ్లో దొరకడం చాలా కష్టం. అండ్ గతంలో ఆప్షన్స్ ఉన్నాయని మిమ్మల్ని బాధ పెట్టడం కానివ్వండి, థర్డ్ పర్సన్ ఉన్నారని బాధ పెట్టడం కానివ్వండి, మీ వైపు స్టెప్ తీసుకోకపోవటం కానివ్వండి, మీ వైపు ఎక్కువగా ఉండకపోవటం కానివ్వండి, ఆ థర్డ్ పర్సన్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, వాళ్ళ వైపు ఎక్కువగా ఉండటం, మీ మీద ప్రేమ చూపించకపోవటం అలాంటివి చేశారు. దానికి ఇప్పుడు వీళ్ళకి రిగ్రెట్ ఫీలింగ్ ఒకటి వస్తుంది. అండ్ పెయిన్ అనేది చాలా అంటే చాలా పెయిన్ వస్తుంది అనమాట వీళ్ళకి. ఇప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి, మీరే వాళ్ళకి ఒక సన్షైన్ అంటే వెలుగు, ఒక వెలుగు వాళ్ళ జీవితానికి, మీరే కరెక్ట్ అయిన వాళ్ళు, వాళ్ళ జీవితానికి మీరు మాత్రమే కరెక్ట్ పర్సన్స్, థర్డ్ పర్సన్ వీళ్ళ లైఫ్ కరెక్ట్ కాదు అన్న విషయం వీళ్ళకి ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. అండ్ వీళ్ళలో కూడా చేంజెస్ అనేవి వచ్చాయి, వీళ్ళలో మార్పులు కూడా చాలా వచ్చాయి, చాలా మార్పులు వచ్చాయి, చాలా చేంజెస్ వచ్చాయి వీళ్ళ వైపు. ఓకేనా? వీళ్ళకి ఇంకా ఇంకొకటి ఏంటంటే మీ వైపుగా వచ్చి రిలేషన్షిప్ రీస్టార్ట్ చేసి మిమ్మల్ని క్షమాపణ కోరుకోవాలి అని అనిపిస్తుందండి. ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీబోత్ చేసి మళ్ళీ క్షమాపణ కోరుకోవాలి అని అనిపిస్తుంది. ఓకే, రిలేషన్షిప్ స్టార్ట్ అవ్వకపోయినా సరే మీ వైపుగా వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు, మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మీ వైపు మోసం చేసినందుకు మీ వైపుగా ఒక క్షమాపణైనా చెప్తే మనసు అనేది కుదుట పడుతుంది నాకు అన్న వైజుగా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఎందుకంటే మీరు వాకవే చేసేటప్పుడు కూడా ఈ పర్సన్ సైలెంట్గానే ఉన్నారు. మీరు వెళ్ళొద్దు అని కానివ్వండి, మీరు రిలేషన్షిప్లో ఉండాలి అని కానివ్వండి, ఏ స్టెప్ తీసుకోకుండా అలాగే సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే థర్డ్ పర్సన్ ఉండుండొచ్చు, లేదా ఫ్యామిలీ మెంబర్స్ వైజ్గా ఆలోచించి అలాగే మీరు వాకవే చేస్తున్నా సరే, వాకవే చేస్తున్నా సరే, వాకవే చేసి వెళ్ళిపోయిన తర్వాత అయినా సరే ఈ పర్సన్ ఎలాంటి స్టెప్ తీసుకోలేదు. వీళ్ళు ఎలాంటి మూమెంట్ లేదు వీళ్ళలో. అంటే ఎంత బాధపడుతున్నా సరే బయటికి మాత్రం పోర్ట్రేట్ చేయట్లేదు, మొండిగానే ఉంటున్నారు ఈ పర్సన్స్. ఓకేనా? గతంలో అయితే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేసి వీళ్ళు రిలేషన్షిప్లోకి తీసుకొచ్చారండి. అంటే గతంలో అంటే రిలేషన్షిప్ స్టార్టింగ్లో మిమ్మల్ని మేనిఫెస్ట్ చేయటం అంటే అబద్ధాలు చెప్పడం ఎక్కువగా కనిపిస్తుంది. అబద్ధాలు చెప్పి మిమ్మల్ని ప్రేమలోకి తీసుకురావటం, ప్రేమని లేని ప్రేమని చూపించటం. అంటే వీళ్ళు యాక్చువల్లీ జెన్యున్ పర్సనే, కానీ ఎక్కువగా ప్రేమని చూపించటం, ఎక్కువగా అట్రాక్ట్ చేయటం మిమ్మల్ని తన మాటలతో కానివ్వండి, తన చేష్టలతో కానివ్వండి, ఎక్కువగా అట్రాక్ట్ చేయటం అలాంటివి. వీళ్ళు యాక్చువల్లీ జెన్యున్ పర్సనే, చెప్పాను కదా, కొద్ది గొప్ప జెన్యున్ పర్సనే. కానీ అలా మేనిఫెస్టేషన్ చేయటానికి కూడా ఇప్పుడు ప్రస్తుతం రిలేషన్షిప్ పట్ల ఎలాంటి అవకాశం లేదు. ఎందుకంటే మీ లైఫ్లో మీరు మూవ్ ఆన్ అయిపోయినట్లుగా కనిపిస్తుంది వాళ్ళకి. చెప్పాను కదా ఫస్ట్లోనే, మీరు మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నట్లుగా కనిపిస్తుంది వాళ్ళకి. మీరు రిలేషన్షిప్ పట్ల వాకవే చేసిన తర్వాత మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు. మీ లైఫ్లో మీ పిల్లలు కానివ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు, ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్ వాళ్ళు, వాళ్ళు ఏంటంటే మీ హస్బెండ్స్తో కానివ్వండి, మీ వైఫ్స్తో కానివ్వండి, మీరు మీ లైఫ్లో హ్యాపీగా ఉంటున్నారు. రిలేషన్షిప్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయిన తర్వాత అండ్ వాక్ అవే చేసిన తర్వాత అండ్ రిలేషన్షిప్ పూర్తిగా ఎండ్ అయిపోయింది, ఎలాంటి మూమెంట్ లేదు రిలేషన్షిప్ పట్ల అన్నట్లుగా వీళ్ళకి అనిపిస్తుంది. అండ్ ఇక్కడ స్టక్ అయిపోయారు వీళ్ళు. చెప్పాను కదా, ఒక పక్క పెయిన్ అనుభవిస్తున్నారు, ఇంకొక పక్క మాత్రం లేదు లేదు రిలేషన్షిప్ పట్ల నేను స్టెప్ తీసుకోకూడదు, ఎందుకంటే నా వైపుగా థర్డ్ పర్సన్ ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళ గురించి ఆలోచించాలి. ఇప్పుడు రిలేషన్షిప్ గురించి స్టెప్ తీసుకున్నా మళ్ళీ మీ వైపుగా వచ్చి రిలేషన్షిప్ రీస్టార్ట్ చేస్తే మళ్ళీ మీకు ఈక్వల్గా సమానంగా ప్రేమని ఇవ్వాలి. అది నేను చేయలేను, ఎందుకంటే నా లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు. నాకు ఇవ్వాలని అనిపిస్తోంది మీకు ఈక్వల్గా మళ్ళీ ప్రేమను కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, మీరు గతంలో ఏదైతే నాకు ఇచ్చారో అది మీకు తిరిగి ఇవ్వాలి అన్న వైజుగా ఆలోచిస్తున్నారు. కానీ నా లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, లేదా ఫ్యామిలీ ఉంది కదా, ఎలా మరి అన్న వైజుగా ఆలోచిస్తున్నారు వీళ్ళు. రోజు రోజుకి టైం గడిచిపోతుంది, రిలేషన్షిప్ పట్ల రోజులు గడిచిపోతున్నాయే కానీ ఎలాంటి మూమెంట్ లేదు రిలేషన్షిప్ పట్ల.
నేనేం చెయ్యలేను రిలేషన్షిప్ పట్ల. అంటే మిమ్మల్ని చూస్తూ ఉండటం తప్ప మీరు వాకవే చేస్తున్నప్పుడు కూడా సైలెంట్గా ఉండటం, మీరు వెళ్ళిపోయినా సరే సైలెంట్గా ఉండటం, అలా చూస్తూ ఏం జరిగినా చూస్తూ ఉండటం తప్ప నేనేం చేయలేను రిలేషన్షిప్ పట్ల. I'm helpless, నేనేం చేయలేను. వీళ్ళైతే ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, సోషల్ మీడియా కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, వాట్సాప్ కానివ్వండి, అలాంటి వాటిల్లో మీ ప్రొఫైల్ పిక్స్ కానివ్వండి, లేదా మీరు స్టేటస్ పెడితే అవి కానివ్వండి, మీరు ఎలా ఉన్నారు, రిలేషన్షిప్ గురించి ఏమన్నా ఆలోచిస్తున్నారా, మూవ్ ఆన్ అయిపోయారా, మీలో ఏమన్నా చేంజెస్ వచ్చాయా, మీరు బాధపడుతున్నారా లేదా అన్న వైజ్గా ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ సెట్ చేస్తున్నారనమాట. ఓకేనా? కొంతమందికి ఏంటంటే రాంగ్ కాల్స్, రాంగ్ మెసేజ్, అంటే కొత్త న్యూ అకౌంట్స్ నుంచి మెసేజ్ రావటం, కొత్త నెంబర్స్ నుంచి కాల్స్ రావటం అలాంటివి చేస్తున్నారు. కొంతమందికి మాత్రం ఉండబట్టలేక కొంతమందికి అలా చేస్తున్నారనమాట. అంటే మీ గొంతైనా సరే వినాలి, మీతో ఒక మెసేజ్ అయినా చేయాలంటే మీరు ఎలా ఉన్నారో అని కనుక్కోవటానికి ఒక మెసేజ్ అయినా చేయాలి అన్న వైజుగా ఆలోచిస్తున్నారు ఉండబట్టలేక. కానీ మళ్ళీ లేదు లేదు నేను అలా చేయలేను, నేను మళ్ళీ ఈక్వల్గా నేను రిలేషన్షిప్లోకి రావాలి అంటే మీరు ఈక్వల్ గివెన్ ఈక్వల్గా సమానంగా ప్రేమను కావాలంటున్నారు. అది నేను చేయలేను, అది నేను ఇవ్వలేను, థర్డ్ పర్సన్ ఉన్నారు కాబట్టి నేను అది ఇవ్వలేను. నాలో చాలా చేంజెస్ వచ్చాయి. మీరు రిలేషన్షిప్లో నుంచి వాకవే చేసిన తర్వాత మీకు వాళ్ళకి మీ వాల్యూ అనేది చాలా తెలిసొచ్చిందండి. మీరే వాళ్ళ జీవితానికి వెలుగు, మీరే వాళ్ళ జీవితానికి ఒక సంతోషకరమైన జీవిత భాగస్వామి అంటారు కదా, అలాగనమాట. జీవిత భాగస్వామి అంటే మీ జెండర్ని బట్టి తీసుకోండి. బాయ్స్ అయితే బాయ్స్, లేకపోతే బాయ్స్ అయితే గర్ల్స్, గర్ల్స్ చూస్తుంటే బాయ్స్, అలా జీవిత భాగస్వామి మీరే నా లైఫ్కి జీవిత భాగస్వామి, మీరే నాకు వెలుగు, నా జీవితానికి మీరే నాకు వెలుగు. మీలాంటి పర్సన్స్ దొరకటం నా అదృష్టంగా భావిస్తున్నాను. అంటే గతంలో భావించాను, ఇప్పుడు భావిస్తున్నాను. కానీ నేను ఏ స్టెప్ తీసుకోలేను ఈ రిలేషన్షిప్ పట్ల. ఎందుకంటే రిలేషన్షిప్లోకి రావాలంటే మీకు ఈక్వల్గా సమానంగా ప్రేమనివ్వాలి, అది నేను ఇవ్వలేను. మైండ్ అంతా అలజడిగా డిస్టర్బ్గా ఉంది. రిలేషన్షిప్ ఆల్రెడీ ఎండ్ అయిపోయింది. చెప్పాను కదా, కొంతమంది అయితే వాకవే చేసేసారు, కొంతమంది అయితే రిలేషన్షిప్లో వాకవే మోడ్లో ఉన్నారు. మీరు వీళ్ళు ఏం చెప్పినా సరే వినట్లేదు, వీళ్ళు మేనిఫెస్టేషన్ చేయటానికి కూడా అవకాశం ఇవ్వట్లేదు. మీరు వాళ్ళు ఏం చెప్పినా అబద్ధాలు చెప్తున్నారా, నిజాలు చెప్తున్నారా అన్నీ గమనిస్తున్నారు. ఏం చెప్తున్నారు, ఏం చేస్తున్నారు అనేవి గమనిస్తున్నారు. మీరు ఈ రిలేషన్షిప్ పట్ల నేను ఇక ఉండలేను, నేను వాకవే చేసేస్తాను అని మొహం మీద చెప్పేస్తున్నారు. కొంతమంది చెప్పి వెళ్ళిపోయారు, కొంతమంది చెప్పేస్తున్నారు. కానీ చెప్తున్నా కానీ వాళ్ళు ఏంటంటే సైలెంట్గా ఉంటున్నారు, ఏమీ రిప్లై ఇవ్వట్లేదు.
ఎందుకంటే వాళ్ళకి ఎటు తేల్చుకోలేకపోతున్నారు, అటు ఇటు జగ్గులవుతున్నారు. మీరా థర్డ్ పర్సనా? ఒకవైపు మీతో లైఫ్ లాంగ్ ఉండాలనిపిస్తుంది, ఇంకొక వైపు థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, లేదు లేదు నేను అలా చేయలేను, ఈక్వల్గా సమానంగా లైఫ్ లాంగ్ ఇవ్వాలంటే అది నా వల్ల కాదు, ఇస్తానో ఇవ్వగలనో లేదు, మళ్ళీ మోసమే అవుతుంది, ఆల్రెడీ మోసం అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఆల్రెడీ మోసం, మళ్ళీ మోసం అవుతుంది. ఈసారి క్షమాపణ అడిగే అధికారం కూడా ఉండదు నాకు అన్న వైజ్గా ఆలోచిస్తున్నారు. కొంతమంది అయితే క్షమాపణ అయినా సరే చెప్పాలి అంటే రిలేషన్షిప్ని రీబోత్ చేయకపోయినా పర్వాలేదు, మీ వైపుగా వచ్చి క్షమాపణ అయినా చెప్పాలని కొంతమంది వెయిట్ చేస్తున్నారనమాట. కొంతమంది క్షమాపణ చెప్పి రిలేషన్షిప్ అనేది స్టార్ట్ చేద్దామా అని ఆలోచిస్తున్నారు. కానీ నేను రిలేషన్షిప్ స్టార్ట్ చేయాలంటే ఈక్వల్గా సమానంగా ప్రేమని ఇవ్వాలి, అది నేను ఇవ్వలేను. లైఫ్ లాంగ్ ఇస్తానో లేదో నాకు తెలియదు, కొంతకాలం మాత్రమే నేను లైఫ్ ఈక్వల్గా సమానంగా ప్రేమను చూపించగలను, ఎక్కువ రోజులంటే కష్టం, ఎలా ఉంటుందో తర్వాత ఎవరూ చెప్పలేము అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. మైండ్ అంతా అలజడిగా ఉంది, డిస్టర్బ్గా ఉంది. రిలేషన్షిప్ ఆల్రెడీ ఎండ్ అయిపోయింది కదా, ఆల్రెడీ ఎండ్ అయిపోయింది, రీబోత్ చేయాలి అని అనిపిస్తుంది, ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది రిలేషన్షిప్ పట్ల. మీలో కూడా చాలా చేంజెస్ వచ్చాయి. ఏదైనా అద్భుతం జరిగి మళ్ళీ రిలేషన్షిప్ స్టార్ట్ అయితే బాగుండు, ఏదో ఒక అద్భుతం జరిగి మళ్ళీ రీస్టార్ట్ అయితే బాగుండు రిలేషన్షిప్, దాని అంతటికి అదే బ్లైండ్గా అయినా సరే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి ఈ రిలేషన్షిప్ పట్ల, ఈ రిలేషన్షిప్ మళ్ళీ రీస్టార్ట్ చేయాలి, బ్లైండ్గా అయినా సరే ఏదైతే అది అయింది రిలేషన్షిప్ రీస్టార్ట్ చేయాలి అని అనిపిస్తుంది, ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. కానీ మీరు గతంలో చాలా బాధపడ్డారు ఈ రిలేషన్షిప్ పట్ల, చాలా పెయిన్ అనుభవించారు. మీరు ఇప్పటికీ కూడా కొంతమందికి తెలుసు. ఓకే, ఒకే చోట వర్క్ చేస్తున్న వాళ్ళకి కానివ్వండి, ఒకే ప్లేస్లో ఉంటున్న వాళ్ళకి కానివ్వండి, అండ్ ఒకే స్ట్రీట్లో ఉంటున్న వాళ్ళు కానివ్వండి, ఒక దగ్గరే ఉన్న వాళ్ళు కానివ్వండి, ఎదురెదురు హౌస్లో వాళ్ళు కానివ్వండి, వాళ్ళకి ఏంటంటే మీరు బాధపడుతున్నారు అని తెలుసు కొంతమందికి. కొంతమంది ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు బాధపడుతున్నారని కొంతమంది చూస్తున్నారు. కొంతమందికి ఏంటంటే గతంలో రిలేషన్షిప్లో ఏదైతే ఈక్వల్గా సమానంగా ప్రేమ లేదో దానివల్ల ఇంకా ఎక్కువగా పెయిన్ అనుభవిస్తున్నారు. ఓకే, ఇప్పుడైతే నేను ఈక్వల్గా సమానంగా ప్రేమని ఇచ్చేటట్లయితేనే మీ లైఫ్లోకి రావాలి, లేదా రిలేషన్షిప్లో రాకూడదు అన్నట్లుగా ఆలోచిస్తున్నారు కొంతమంది. ఓకే, ఇంకా చూపించండి డీప్గా, ఇంకా చూపించు durga bhavani మాత, ఇంకా చూపించండి అమ్మా, ఇంకా క్లియర్గా క్లారిటీగా చూపించండి.
ఓకే, లోన్లీ ఫీలింగ్ వస్తుంది వీళ్ళకి. మీరు రిలేషన్షిప్లో నుంచి వాకవే చేసిన దగ్గర నుంచి మీ వాల్యూ తెలిసి రావడం, మీరు ఇచ్చిన ప్రేమ కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, అది ఏదైతే ఉందో అది వీళ్ళు గుర్తు చేసుకుంటున్నారనమాట. ఒంటరిగా ఉన్నప్పుడు ఇంకా ఎక్కువగా గుర్తు చేసుకుంటున్నారు. జనాల్లో ఉన్నా సరే, సొసైటీ మధ్యలో ఉన్నా సరే వీళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని వెతుక్కుంటున్నారు అనమాట. అంటే మీరు ఏదన్నా ఫంక్షన్స్కి వెళ్ళినా, మీకు వాళ్ళకి తెలిసిన వాళ్ళు మిమ్మల్ని ఇన్వైట్ చేసినా, అక్కడికి వెళ్ళినప్పుడు మీ గురించి వెతుక్కోవటం, మిమ్మల్ని సెర్చ్ చేయటం అలాంటివి చేస్తున్నారు వీళ్ళు. ఎంతమందిలో ఉన్నా సరే నేను ఒక్కదాన్ని, నేను ఒక్కనే ఉన్నాను అన్నట్లుగా వీళ్ళకి లోన్లీ ఫీలింగ్ ఎక్కువగా వస్తుంది. అండ్ సీక్రెటివ్గా అయినా సరే నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది వీళ్ళకి. ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందండి, చాలా వీళ్ళలో ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. మీరు గతంలో చాలా అంటే చాలా బాగా చూసుకున్నారు వీళ్ళు. గతం మిమ్మల్ని వాళ్ళని మీరు చాలా బాగా చూసుకున్నారు, చాలా సంతోషంగా ఉండేటట్లే చూసుకున్నారు. వాళ్ళు మిమ్మల్ని ఎంత బాధ పెడుతున్నా సరే మీరు వాళ్ళని సంతోషంగా ఉండేటట్లుగానే చూసుకున్నారు. అది కూడా గుర్తొస్తుంది వీళ్ళకి ప్రెసెంట్ మూమెంట్లో. చెప్పాను కదా, మీరు మీలాంటి పర్సన్స్ దొరకడం చాలా కష్టం అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. ఫస్ట్లో నేను చెప్పాను కదా, మీలాంటి పర్సన్స్ దొరకడం చాలా కష్టం. అండ్ మీలాంటి వాళ్ళు కూడా అసలు రేర్, చాలా రేర్ అన్న ఆలోచనలు వీళ్ళకి వస్తున్నాయి. కానీ నేను ఇలాగే ఉండాలి, మొండిగా ఉండాలి, రిలేషన్షిప్ పట్ల ఏ స్టెప్ తీసుకోకూడదు, అండ్ నేను ఇలాగే ఉండాలి, నేను ఎంత బాధ అనుభవిస్తున్నా, ఎంత పెయిన్ అనుభవిస్తున్నా సరే నేను ఇలాగే ఉండాలి అన్నట్లుగా బయటికి పోర్ట్రే చేస్తున్నారనమాట వీళ్ళు. నా లైఫ్ నేను చూసుకోవాలి, నా ఫ్యామిలీ నాకు ముఖ్యం, నా థర్డ్ పర్సన్ నాకు ముఖ్యం అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. గతంలో ఏదైతే మీరు వాళ్ళ వైపుగా చూపించారు అంటే ప్రేమను కానివ్వండి, వీళ్ళు మీ వైపుగా చూపించిన ప్రేమ కానివ్వండి, అంటే ఒక మదర్ లాగా ఒక ఫాదర్ లాగా ఏదైతే మీరు వీళ్ళని కేరింగ్గా చూసుకున్నారో అది వీళ్ళకి గుర్తొస్తుంది అట్ ప్రజెంట్ మూమెంట్లో. ఎంత నా లైఫ్ నేను చూసుకోవాలన్నా సరే, నా లైఫ్ నేను చూసుకుంటున్నా సరే, మీరిచ్చిన ప్రేమ, మీరిచ్చిన కేరింగ్ గుర్తొస్తుంది వీళ్ళకి. వీళ్ళు చాలా అంటే చాలా సొసైటీ కానివ్వండి, థర్డ్ పర్సన్ వైపుగా కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్కైనా, ఫ్యామిలీ మెంబర్స్ వైజ్గా కానివ్వండి, వీళ్ళు ఏంటంటే ఆల్రెడీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ప్రాబ్లమ్స్లో చాలా అంటే చాలా మునిగిపోయి ఉన్నారు వీళ్ళు. వీళ్ళకి నైట్ టైం నిద్ర పట్టట్లేదు, అన్ని వైపులా ఆలోచిస్తున్నారు. థర్డ్ పర్సన్, ఫ్యామిలీ, మీరు, సొసైటీ ప్రాబ్లమ్స్, ఫ్రెండ్స్ వైజ్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి అన్ని వైజ్గా. ఓకే, ఇక్కడ వచ్చింది కార్డు, థర్డ్ పర్సన్ వైజ్గా వచ్చింది కార్డు. అన్ని వైపులా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్స్. ఓకే, చెప్పాను కదా, కొంతమంది అయితే ఉండబట్టలేక కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారండి. కానీ కొత్త కొత్త నెంబర్స్, కొత్త అకౌంట్స్లో నుంచి మెసేజ్ చేయటం, కొత్త నెంబర్స్లో నుంచి కాల్స్ చేయటం, మెసేజ్ చేయటం అలాంటివి చేస్తారు. ఎందుకంటే ఎక్కువగా ప్రేమ వచ్చినప్పుడు ఉండబట్టలేక ఫీలింగ్స్ ఎమోషన్స్ వచ్చినప్పుడు వీళ్ళలా చేసి మీ గొంతైనా సరే వినటానికి ప్రయత్నం చేస్తారు. కొంతమంది ఏంటంటే మీరు బయటికి వెళ్ళినప్పుడు మీరు చూస్తున్నప్పుడు వాళ్ళు చూడకుండా వెళ్ళిపోవటం, మీరు వెళ్ళిపోయిన తర్వాత అంటే మీరు వెనక్కి తిరిగి వెళ్ళిపోయిన తర్వాత మీ వైపు చూడటం, మీరు ఏం చేస్తున్నారు అని గమనించటం, మీ వైపు తొంగి చూడటం అలాంటివి చేస్తూ ఉంటారనమాట ఈ పర్సన్స్. అలా కనిపిస్తుంది. మీకు ఎంతవరకు రెజినేట్ అయిందనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈరోజు డీప్గా ఇలా వచ్చాయి, మీకు ఎంతవరకు రెజినేట్ అయ్యాయి అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో అండ్ వీడియో టైటిల్ కింద నెంబర్ ఇచ్చాను, దానికి వాట్సాప్ కాల్ కానివ్వండి, వాట్సాప్ మెసేజ్ కానీ చేయొచ్చు. వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోస్ చేశాను, అవి కూడా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి. బాయ్.